కొట్టు అన్నయ్యని కొట్టు.
నాకు పెన్ చుట్టానమ్మా.
ఏది నాన్న? భారత్ పే. ఆ? చెల్లమ్మ కాట ఒకటి.
అమ్మ, దానికి బ్లాక్ కలర్ టైల్స్ ఉంటాయి కదా, అవి రిషి నాకు పోగొట్టిండు.
నేనే కూడా వెక్కిన చెల్లమ్మ నోట్లో పెడుతున్నాను.
ఏడేసినావు?
అయ్యో, చెల్లమ్మ కంటే ఇవ్వు డాడీ.
బయట మళ్ళీ సాపుగా పోదమ్మా.
సైలెంట్గా ఉండాలి.
ఒకసారి ఆగు, ఒకసారి లే.
ఏనుగమ్మ ఏనుగు. స్కూల్లో మేడం ఏమన్నది డాడీ నిన్ను? ఎందుకు ఏడ్చినావు? స్కూల్లో ఏడుస్తారా అట్లా? ఫ్రెండ్స్ ఉన్నారా నీకు? మీ క్లాస్లో టీవీ ఉందా? టీవీ లేదా? టీవీ పెట్టలే మేడం? పెడతలేదా నీకు? మరి ఏం చేస్తావు డైలీ? రోజు స్కూల్కి వెళ్ళి ఏం చేస్తాను? ఒక ఏడ్చుడేనా? వేరే పని లేదు ఇక నీకు. ఏడవడమే, వేరే పని లేదు ఇక స్కూల్లో. ఎందుకు? అరే మళ్ళీ ఏడ్చిన అంటాడు. స్కూలు పోవాలి, మంచిగా చదువుకోవాలి, మేడంకు గుడ్ మార్నింగ్ చెప్పాలి, ఫ్రెండ్స్తో ఆడుకోవాలి. నన్ను కొడతా అంటున్నావా నువ్వు? ఎందుకు? అమ్మ అంటే భయం లేదా? ఎందుకు? మళ్ళీ ఏమ్మో అంటాడు, ప్రతిదానికి ఏమ్మో అంటారా? స్కూల్కి వెళ్ళాలి లేవంగానే. మళ్ళీ ఏంది మళ్ళా? జ్వరం వచ్చినా పోవుడే. డాడీ, రిషి, మా ఇంటికి పోతా నేను, బాయ్. నువ్వు మరి నా మాట వింటలేవు కదా. తల్లి. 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 అమ్మా, డాన్స్ చేయరా తల్లి, డాన్స్ చేయి, డాన్స్ చేయి, డాన్స్ చేయరా, డాన్స్, డాన్స్, డాన్స్.
అయ్యో.
నవ్వు ఒకసారి తల్లి, నవ్వురా.
అన్న ఏడి? చిన్నన్న ఏడి? చిన్నన్న కొట్టు. రిషి, చెల్లమ్మకు చిన్నన్న ఏడి?
అగ్గ.
పెద్దన్న ఏడి?
అగ్గ.
చిన్నన్న ఏడి?
అగ్గ.
నువ్వు చిన్నన్నయ్యవు.
నేను.
నువ్వు చిన్నన్నయ్యవు కాదా?
నేను చిన్నన్న కాదు, నేను పెద్దన్నను.
అవునా? చెల్లకా? ఎవరు చెప్పారు నీకు?
నువ్వే.
నేను నువ్వు చెల్లకు చిన్నన్నయ్య కాదు, పెద్దన్నయ్య అవుతావు అని చెప్పినా? మరి అన్నయ్య ఏమవుతాడు చెల్లమ్మకు?
నువ్వే.
నేనేం చెప్పినా నీకు?
నువ్వే.
మళ్ళా నువ్వే అంటాడు.
నువ్వే, నువ్వే.
ఛీ, నీ దోస్తుకి వచ్చి.
మళ్ళీ.
డాడీ నీకు ఏమేమి తెస్తా అన్నాడు చెప్పు.
వెహికల్ తెస్తా.
వెహికల్ తెస్తా అన్నాడా?
ఆ, వెహికల్.
బిస్కెట్ తెస్తా అన్నాడా? ఇంకా చాక్లెట్స్?
చాక్లెట్, మళ్ళా వెహికల్.
ఇంకా?
Ice cream. ఆకిం, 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 ఆకిం.
ఆకిం కాదు. ఆకిం కాదు, ఐస్ క్రీమ్.
ఆకిం, ఆకిం, మళ్ళా చాక్లెట్.
అరే, ఫోటో తీస్తాడు. మేము పోదారా అంటున్నాం. భారీ ఫోటో తీస్తాడు. అరే, ఫోటో తీస్తాడు.
నువ్వు. ఓకే. ఓకేనా?
క్యారమ్ ఓపెన్ చేస్తానా?
ఏం carrom?
India team carrom.
India team carrom.
Carrom, carrom, carrom.
ఇయ్యి నానా, ఇయ్యి. చెల్లమ్మకి పైసి. రిషి, చెల్లమ్మకి పైసి నానా, ఆడుకుంటది. ఇవ్వు. ఇవ్వు నానా. ఇవ్వు, ఇవ్వు, మంచోడు కాదు. ఇవ్వు, ఇవ్వు రిషి. పైసా, పైసా కావాలట. చెల్లమ్మ ఏమన్నా తెలియకుండా ఉన్నదా? చెల్లమ్మ పైసా అటి డాడీ. రిషి, పైసా అటి.
అయ్యో, పట్టుకుంది.
నీకు జ్వరం తగ్గిందా? తగ్గిందా? స్విచ్ ఆఫ్ అయింది, స్విచ్ ఆఫ్ అయింది. చూపి, చూపి, ఇవ్వు. ఏమైంది? స్విచ్ ఆఫ్ అయిందా?
కార్డు
పెట్టుకో వాళ్ళకు, అలా కార్డు పెట్టుకో, కార్డు పెట్టుకో వాళ్ళకు, కార్డు పెట్టుకో, వాళ్ళకు పెట్టుకో. వచ్చింది పో, వచ్చింది పో, కార్డు పెట్టుకో.
కార్డు పెట్టుపో తల్లి. ఉన్నారా వాళ్ళు? అడుగు. కుషన్నే కళ్ళు తిరిగి ఎట్లా పడ్డాడు అన్నం తినకపోతే? అట్లా పడతావు, సరేనా? తినాలే, మంచిగా తినాలే, సరేనా?
నాకు చాలు.
నీకు చాలా బిడ్డ? తల్లి, చాలా అమ్మా తల్లి. చికెనేనా మటనేనా రిషి?
మిట్టుకు మటన్, నాకు మటన్.
చికెన్ వద్దా? ఎందుకే?
నాకు చికెన్ కావాలి.
నీకు చికెనా?
అది చాగు, ఇది చాగు. చికెన్ వద్దా? చికెన్, చికెన్ వద్దా?
అరే అని బైకే, వెరీ గుడ్. మిట్టు ఆపి.